ఒక క్రైస్తవుడిగా ఉన్నప్పుడు నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చాలా జాగ్రత్త. క్రైస్తవుడిగా ఉన్నప్పుడు నువ్వు తీసుకోవాల్సిన జాగ్రత్తలు నాలుగే నాలుగు విషయాలు నేను చెప్పేసేసి ముగిస్తాను. నాలుగే నాలుగు విషయాలు. దేవుని స్తోత్రం కలుగును గాక. ఏంటంటే కనుక ప్రతి ప్రత్యేకంగా నువ్వు గుర్తుపెట్టుకోవాల్సిన విషయాలు ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి, ప్రత్యేకంగా గుర్తుపెట్టుకోవాలి. ఏంటంటే కనుక నువ్వు అన్యులతో మాట్లాడుతున్నప్పుడు అన్యులతో మాట్లాడుతున్నప్పుడు నీవు క్రైస్తవుడు అనే మాట మర్చిపోకు. ఎవరితోటంట గుర్తుపెట్టుకోండి, అన్యులతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు క్రైస్తవుడు అనే మాట మర్చిపోకు. ఒకవేళ నువ్వు క్రైస్తవుడితో మాట్లాడుతున్నావైతే కనుక నీ మధ్యన దేవుడు ఉన్నాడన్న సంగతి మర్చిపోకు. మొట్టమొదటిది ఎవరితోటంట? అన్యులతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు క్రైస్తవుడు అనే మాట మర్చిపోకు. ఒకవేళ నువ్వు క్రైస్తవుడితో మాట్లాడితే కనుక మీ మధ్యన యేసుక్రీస్తు వారు ఉన్నారన్న సంగతి మర్చిపోకు. ఒకవేళ నువ్వు దేవుడితో మాట్లాడితే కనుక నువ్వు దేవుడితో సావాసం చేసినట్లు మాట్లాడాలి, మర్చిపోకు. ఈ మూడు విషయాలు నీ జీవితంలో ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఎలా ఉండాలంటే మూడు విషయాలు చాలా జాగ్రత్తగా గమనించాలి. మొట్టమొదటి ఏంటంటే అన్యులతో మాట్లాడుతున్నప్పుడు క్రైస్తవుడు అని గుర్తుపెట్టుకో. నువ్వు క్రైస్తవుడితో మాట్లాడుతున్నప్పుడు దేవుడు మీ మధ్యన ఉన్నారని గుర్తుపెట్టుకో. నువ్వు దేవుడితో మాట్లాడుతున్నప్పుడు దేవుడితో సావాసములో ఉన్నట్టుగా మాట్లాడాలి, ఆయన నీతో సావాసం చేసినట్టు మాట్లాడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇప్పుడు నువ్వు క్రైస్తవుడిగా ఉన్నప్పుడు ఏం చేయాలనుకుంటా? నీ మాటలు ఎలా ఉండాలంటే కనుక ఇదిగో ఇలాగుండాలని వాక్యం చెప్తుంది. ఎలా ఉండాలంటే కనుక అపోస్తుల కార్యములు చూడండి, అపోస్తుల కార్యములు ఇరవై ఆరు ఇరవై ఐదు చూడండి, ఏమని రాయబడిందంటే కనుక అపోస్తుల కార్యాలు అమ్మా ఆ అందుకు ఆ ఆ ఆ ఆ ఎర్రివాడును ఆ ఆ ఆ ఏంటంట? మరలా మాట చదవండి. ఏ మాటలో ఎవరికి రావాలంటే ఈ మాటలు? క్రైస్తవుడిగా నువ్వు మాట్లాడవలసిన మాటలు ఏంటో తెలుసు అంటే కనుక, అందుకు అపోస్తులైన పౌలు గారు ఏమంటున్నాడంటే కనుక, సత్యమును స్వబుద్ధి గలవాడునై మాట్లాడుతున్నాను. ఏం మాట్లాడాలంట? సత్యము స్వబుద్ధి గలవారై క్రైస్తవుడిగా మాట్లాడవలసిన మాటలు చాలా జాగ్రత్త. ఎందుకు అంటే కనుక నీవెవరు? నీవెవరు అమ్మా? క్రైస్తవురాలు. కాబట్టి మనం మాట్లాడ ఉండాలంట సత్యము స్వబుద్ధి గలవారై ఉండాలి. రోమీయులకు రాసిన పత్రిక పదో అధ్యాయము పదిహేడవ వచనంలో చెప్పబడుతుంది, క్రీస్తుని గురించిన మాటలే రావాలంట. ఏమి రావాలంట?
క్రీస్తుని గురించి. సత్యం అంటే ఏంటి? క్రీస్తుని గురించి. క్రైస్తవుడిగా నువ్వేం చేయాలంట? సత్యం పలకలు అవునంటే అవును, కాదంటే స్వబుద్ధి కలిగిన మాటలే రావాలి, ఇంకేమి రావాలి. అపోస్తలుడైన పౌలు గారు సంఘంతో మాట్లాడుతున్నప్పుడు ఏమంటున్నాడంట? అదిగో ఆగో అంటూ నేనేం మాట్లాడుతున్నా, నేను నా నోటి ఏమన్నా అపాస అపాసకమైన మాటలు వస్తున్నాయా? సత్యమే, స్వబుద్ధి కలిగిన మాటలే. ఏ మాటలు అంటే కనుక ఇదిగో క్రీస్తుని గురించిన మాటలు. ఏ మాటలు అంటాయి? క్రీస్తుని గురించి మాటలు. ఒక క్రైస్తవుడిగా నీలోనే రావాలి. మొదటి కొరింథీయులు రాసిన పత్రిక ఒకటి పదిలో రాయబడి ఉన్నది ఏటంట? ఏకభావంతో కలిగిన కూడిన మాటలు రావాలంట. ఏటంట అమ్మా? సహోదరులారా, మీరందరూ ఏకభావంతో మాట్లాడవాలని. ఎలాగంట? ఏకభావంతో కూడిన మాటలు రావాలి, కానీ కక్షలతో కూడిన మాటలు రాకూడదు. ఇవాళ ఒక మాట, రేపు ఒక మాట మాట్లాడకూడదు. కిందకి ఇంకా ఉంది చూడు తమ్ముడు. ఏక మనసుతోను ఏక తాత్పర్యముతోను మీరు సన్నద్ధులైండి. ఏ భేదము లేదు. ఏక మనసు, ఏక అర్థము, ఒకే భావం కలిగిన మాటలు తప్ప ఇంకేమి రాకూడదు. ఇంకా క్రైస్తవుడిగా మాట్లాడుతున్నప్పుడు డబుల్ మీనింగ్ డైలాగులు, ఏమండి వల్గర్ లాంగ్వేజ్ మనకు అనవసరం. ఏమిటంట? ఒకే మాట, ఏక మాట, ఏక భావంతో కూడిన మాట అంతే. దానికి ఎత్తుక్కోవటానికి ఇంకేం దొరకకూడదు. ఇంకా చూడండి, ఇంకో మాట ఏం కనపడుతుందంటే రెండవ కొరింథీయులు రాసిన పత్రిక ఆరో అధ్యాయం పదకొండవ వచనంలో అన్ని రకాలు లేని మాటలు రావాలంట. ఓ కొరింథీయులారా, అమ్మా అరమరిక లేకుండా మీలో ఏటట అరమరిక లేకుండా అపోస్తలుడైన పౌలు గారు కొరింథీయులకు రాసిన సంఘానికి చెప్తున్న మాట ఏంటో తెలుసా? అరమరిక లేకుండా అంటే లోపల ఇంకే భావము లేదు. ఆయనకి ఏం చెప్తున్నట్టు ఒకే ఒక మాట. దేవుని స్తోత్రం కలుగు సంఘానికి చెప్తున్నాడు. మరి ఈరోజు బోయాజ్ గారి దగ్గరికి వెళ్తే బోయాజ్ గారి మాట, మా అమ్మ దగ్గరికి వస్తే మా అమ్మ మాట, మా చెల్లి దగ్గరికి వెళ్తే మా చెల్లి మాట, ఇగో ఆ మార్క్ గారి దగ్గరికి వెళ్తే మార్క్ గారి మాట. సంఘంలో సేవకుడిగా మాట్లాడుతున్నాను, ఏమండి విశ్వాసగా మాట్లాడు. ఎందుకు వచ్చిందంట? అరమరిక లేకుండా లోపలేమీ లేదు. ఇంకా ఎక్కడికి వెళ్తే అక్కడ చిన్నపిల్లల మనస్తత్వంతో అపోస్తులైన పౌలు గారు మాట్లాడారంటండి. అయ్యా మనదేది, మన భక్తిలో మనం ఉన్నామంటే ఇగో ఇలా మాట్లాడాలంట. ఇంకొక మాట చూడండి, రెండో కొరింథీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయము పద్నాలుగో వచనంలో చూడండి. ఆ ఇది మూడోసారి మీ యొద్దకు వచ్చుటకు ఆ ఆ మీకు భారముగా ఉండకండి, ఆ మిమ్మల్నే కోరుచున్నాను. ఆ కాదు, తల్లిదండ్రులే పిల్లల కొరకు ఆస్తి. ఆ ఆ వెళ్ళపరిచింది. అక్కడ చూడండి, సో పన్నెండు పద్నాలుగులో అదే రాయబడింది, కరెక్ట్గా అదే రాయబడిందా? అపోస్తులైన పౌలు గారు చెప్తూ ఉన్నాడు రెండో కొరింథీయులు రాసిన పత్రిక ఏమండి పన్నెండు పద్నాలుగులో ఏమన్నాడంటే, నేను ఆత్మల కొరకే సమస్తాన్ని ఏం చేస్తున్నాడంట. అందుకని ఏమన్నాడంటే కనుక క్షమాభివృద్ధి సంబంధమైన మాటలు మాట్లాడుతున్నాడు. కానీ అమ్మా నేను అక్కడి నుంచి వస్తా ఉండగా కనీసం అన్నం కూడా పెట్టలేదమ్మా, ఇదిగో ఇక్కడికి వెళ్ళానమ్మా, ఇక్కడ ఈ విధంగా చూసారమ్మా, కనీసం తాగితే మంచిలు కూడా ఇవ్వలేదమ్మా, అదే సంఘం అమ్మా, అదేం గొడవ అమ్మా అని చెప్పాడు అపోస్తులైన పౌలు గారు. ఏమని చెప్తున్నాడంట? ఏమని చెప్తున్నాడు ఆయన? అసలు మీ క్షేమాభివృద్ధే నాకు కావాలి, దాని కొరకు నేను ఏ విధమైన పని చేయడానికైనా సిద్ధంగా ఉన్నానని చెప్తున్నాడు. సంఘాన్ని గురించి ప్రాణం పెట్టేవాడిగా మారాడు. ఈరోజు సంఘాన్ని ప్రాణం తీసేలాగా తయారేమో. మాటలు చూడండి, ఇక్కడ మంట మండించేలాగా ఉన్నాయి. ఇవన్నీ విడిచిపెట్టేస్తాం మనకి. మనకి ఏమంట పులిహార కలిపే మాటలు, పరమాన్నం అనే మాటలు, పెదవులతో పప్పులుండే మాటలు ఇవి కావాలి మనకి. మరి వాక్యం ఏం చెప్తుంది అంటే కనుక ఇదిగో ఇలాగ ఉండాలని చెప్తుంది. అపోస్తలుడైన పౌలు గారు ఈ విధంగా ఉండాలని చెప్తున్నారు. మనం ఏమి నేర్చుకుంటున్నాం ఈరోజు? ఎలా ఉండాలి క్రైస్తవుడు అంట? ఈ మాటలో పలకాల. వెళ్ళానంటే చూడలేదండి, ఈ సోది మనకు వద్దు. సోదిగాలు చెప్పుకునే మాటలు అవన్నీ కూడా పోయే కాలం దగ్గరకు వచ్చి మంటలో పడిపోయి దొల్లాడే మాటలు అవన్నీ కూడా మనకు అవి వద్దు. ఉన్నామా, బ్రతికున్నామా, బ్రతుకుతూనే ఉండాలి. ఎక్కడా ఇక్కడ బ్రతకాలి, అక్కడ కూడా బ్రతకాలి. అలాంటి బ్రతుకు యేసుక్రీస్తు వారు మనకి ఇచ్చేలాగా మన మాటలు ఉండాలి. దేవుని స్తోత్రం కలుగును కాక. మరి ఏ మాటలు మాట్లాడకుండా ఉండాలి అంటే ఈ మాటలు మాట్లాడకూడదు అనేసి ఒక మాట ఖచ్చితంగా చెప్తున్నాడు అపోస్తలుడైన పౌలు గారు. లేకపోతే కీర్తన గ్రంథంలో ఇవన్నీ మనకు ఖచ్చితంగా చెప్తున్నాడు. ఏమంటే గనక రెండు ఇరవై ఎనిమిది మూడులో చెప్పబడుతుంది, దూషణకరమైన హృదయములో ఆలోచన బయటికి రాకుండా ఉండాలంట. చూడండి ఆ మాటలు. ఆ ఆ ఆ ఏంటంట కీర్తన గ్రంథము ఇరవై ఎనిమిది మూడులో చెప్తున్నాడు చూడండి. దుష్టాలోచన హృదయములో నుండి పొరుగు వారితో సమాధానముగా. చూడండి, లేరా లేరా మనలో దుష్టాలోచనలు ఎక్కడున్నాయంట? మనస్సులో ఉండి ఎలా మాట్లాడుతున్నారంట? చూస్తాక పైగాని అమ్మ బాబోయ్ వీళ్ళు ఇంత ప్రేమగా ఉన్నదే, ఈయన ఇంత ప్రేమగా మాట్లాడుతున్నాడో, లోపల ఉన్న కుళ్ళు ఎవరికి తెలీదు, లోపల ఉన్న ప్రవర్తన ఎవరికి తెలీదు, లోపల మాత్రం మామూలుగా చింతనుప్పులే, పైకి మాత్రం అబ్బా యేసులో ఉన్న మాటలు.
చాలా జాగ్రత్త, ఇలాగ ఉండకూడదంట. లోపల ఒకలాగా బయట ఒకలాగా ఉన్నాడు అపోస్తలుడైన పౌలు గారు. ఏంటి దావీదు చూడండి ఏమంటున్నాడు, అయ్యో ఇలా ఉండకండి, లోపల ఒకలాగా బయట ఒకలాగా. మరి ఎలాగా అపోస్తలుడైన పౌలు గారు ఒక మాట కూడా మాట చెప్తున్నా చూడండి. రోమీయులకు రాసిన పత్రిక పద్దెనిమిదో పదహారో అధ్యాయం పద్దెనిమిదో వచనంలో చక్కటి మాట చెప్తూ ఉన్నాడు చూడండి. అట్టివారు ఆ కడుపునకే దాసులు. ఏంటంట ఇసపు ఇసకపు మాటలు ఇసకపు మాటలు మాట్లాడుతున్నారంట. ఏం మాటలు వాళ్ళు? ఇసకపు మాటలు మాట్లాడుతున్నారంట. ఇటువాటి వారు వారు కడుపు నింపుకుంటాక మాట్లాడుతున్నారు కానీ ప్రభు గురించి కాదు. కాబట్టి మనం ఇసుకపు మాటలు మాట్లాడకూడదు. ఎఫెసీయులకు రాసిన పత్రిక నా ఐదు నాలుగులో చెప్పబడుతుంది, బూతులు పోకిరి మాటలు మాటలాడకూడదు. ఏ మాట్లాట? బూతులు పోకిరి మాటలు మాట్లాడకూడదు, ఆ ఉచ్చరింపకూడదు. ఆ ఎవరికి తగవంట? ఒక క్రైస్తవుడిగా నీకు నాకు తగలం ఏంటంటే దుష్టత్వము ఆలోచనలు మనలో ఉండకూడదు, ఇసపకు మాటలు మనలో ఉండకూడదు, ఇదిగో బూతులు మాట్లాడే స్వభావం మనలో ఉండకూడదు. తీతు ఇదిగో తిమోతికి రాసిన పత్రిక రెండు మొదటి పత్రికలో ఒక మాట చెప్తూ ఉన్నాడు, అపవిత్రమైన వంటి మాటలు నీలో ఉండకూడదు అని చెప్తున్నాడు. మరి ఇవన్నీ ఎవరికి చెప్పాలి? సంఘానికి చెప్పాలి. రెండో తిమోతికి రాసిన పత్రికలో ఇంకో మాట అంటా ఉన్నాడు చూడండి. రెండో తిమోతికి రాసిన పత్రిక రెండో అధ్యాయం పదిహేడో వచనం చదువుతాడు.
కొరుకు పుండు ప్రాకినట్టు.
కొరుకు పుండు పాకినట్లు వారి మాటలో ఎలాగంట, ముందు కొద్దిగానే స్లోగానే స్లోగానే మొదలవుతాయి, స్లోగానే మొదలవుతాయి, ఏదైనా స్లోగానే మొదలవుతుంది, ఆఖరికి మించిపోతుంది. నేనేం మాట్లాడానండి? ముందు యోగక్షేమాలు అడిగారండి, తర్వాత యోగక్షేమాల నుంచి మీరు అనే కాడికి నుండి మొదలవుని నువ్వనే కాడికి వచ్చేస్తుంది. జాగ్రత్త, నువ్వనే కాడి నుంచి పోవే ఒరే అనే కాడికి వచ్చేస్తుంది. జాగ్రత్త, నువ్వు ఎలా మాట్లాడుతున్నావో, నువ్వేమని మాట్లాడుతున్నావో, ఎవరి గురించి మాట్లాడుతున్నావో, మాట్లాడుతున్నప్పుడు ఏ విషయమై మాట్లాడుతున్నావో, ఎందుకు మాట్లాడుతున్నావో గుర్తుపెట్టుకుని మాట్లాడాలి. దేవుని స్తోత్రం కలుగును గాక. ఇది ఒక క్రైస్తవుడిగా నువ్వు మాట్లాడకూడని మాటలు చాలు. నిన్ను దేని గురించి అడిగారో దాని గురించే మాట్లాడి సమాధానం పెట్టే పెట్టేసి పెట్టే అంటే పోను చాలు. దేవుని స్తోత్రం కలుగును. అంతకు మించి నీకు ఇంకా వద్దు మాటలు. అందుకని ఒక మాట అన్నాడు దెస్సలోనికి రాసిన పత్రికలో మళ్ళీ పౌలు గారు చెప్పుకొస్తున్నాడు మూడు పద్నాలుగులో ఒక మాట చెప్తున్నాడు చూడండి. ఈ మాటలకు లోబడని వారి, చూడండి మాట, చక్కటి మాట. దెస్సలోనికి రాసిన పత్రిక రెండో దెస్సలోనికి రాసిన పత్రిక మూడో అధ్యాయము పద్నాలుగు వచనంలో నేను ముగించేస్తాను. ఈ పత్రిక మూలముగా మేము చెప్పిన మాటలకు ఎవడైనను లోబడని ఎడల అతనిని కనిపెట్టి అతడు సిగ్గుపడు నిమిత్తము అతనితో మాట్లాడతాం మానండి. ఒకటే మాట ఏం చెప్పాడంట, మేము చెప్పిన మాటలకి ఎవడైనా లోబడకపోయాడనుకో వాడిని ఎక్కడ కూర్చోబెట్టాలంటే బయట కూర్చోబెట్టని అవసరం లేదు, సంఘంలో కూర్చోబెట్టడం అవసరం లేదు, వాడికి పెద్దపీట ఏం అవసరం లేదు, వాడికి ఘనత ఏం అవసరం లేదు, అమ్మగారు అయ్యగారు అని అవసరం అనక్కర్లేదు. ఎందుకంటే నువ్వు క్రీస్తు మాటకు లోబడలేదు, ఇక నువ్వు సంఘంలో పాలు భాగస్థలు అవటానికి అర్హుడివే కాదు. బయటకు తోసి తోసేయండి బయటికి. ఎందుకో తెలుసు అంటే కనుక నువ్వు సంఘాన్ని అపవిత్రపరుస్తానికి వచ్చావు కానీ సంఘాన్ని కాపా సంఘంలో నువ్వు పవిత్రాలుగా పవిత్రంగా జీవించడానికి రాలేదు. అదే చెప్తుంది బైబుల్ అంతా కూడా, అదే చెప్తూ ఉన్నారు. ఏమనంటే కనుక ఖచ్చితంగా నువ్వు ఇలాగ ఉండాలి, ఇలా ఉంటేనే అక్కడికి వెళ్తావు. మరి ఈ మాటలు వదిలేసేసి ఇలా చెప్తే బాగుంటుందా? ఒక క్రైస్తవుడు క్రైస్తవుడిలాగా జీవించడానికి ఆలోచనలు కల్పించడం మంచిదా? నువ్వు దీవించబడాలంటే, నువ్వు ఆశీర్వదించబడాలంటే, నువ్వు మేడల మిద్దులు కట్టాలంటే, నీ రోగం పోవాలంటే నువ్వు దక్షిణ భాగం ఇవ్వాలి, నీ కానుకలు ఇవ్వాలి. ఈ కావాలా? ఈ కా ఈ కావాలా? ఈ కావాలా? మన దక్షిణ భాగం పరలోకం తీసుకెళ్తుందా? మనం ఇచ్చే కానుక పరలోకం తీసుకెళ్తుందా? మరి ఇలా జీవిస్తే పరలోకానికి వెళ్తామా చెప్పండి? సంఘానికి అపోస్తులైన పౌలు గారు ఈ రీతిగా బోధించారా, లేకపోతే వేరే విధంగా బోధించారా? ఓ సంఘమా, మీరు ఎలాగ ఉండాలి? మీరు క్రైస్తవుడైతే, నువ్వు క్రైస్తవుడైతే అన్యజనులతో మాట్లాడుతున్నప్పుడు నువ్వు క్రైస్తవుడిగానే మాట్లాడు. ఒక క్రైస్తవుడు క్రైస్తవుడు మాట్లాడుకున్నప్పుడు మీ మధ్యన దేవుడు ఉన్నాడని మాట్లాడు. నువ్వు దేవునితో మాట్లాడతావు కనుక దేవుడు నీతో సావాసం చేసినట్టు మాట్లాడావు అని చెప్తుంటే మనమేం చేస్తున్నామంటే కనుక అమ్మో వయ్యారం పలుకుతూ చక్కటి మాటలు, అల్లుకున్న మాటలు, ఏమండి తేనెగారే మాటలు, లోపవరమైన మాటలు మాట్లాడుతూ సంఘాన్ని పాడు చేస్తూ, సంఘాన్ని అపవిత్రపరుస్తూ, సంఘాన్ని నీతో పాటు అనగా ఒక సేవకుడు అంటే మాతో పాటు నరకములో పాలవటానికి సంఘాన్ని నడిపిస్తున్నాం. ఒకసారి ఆలోచన చేయండి. ఈరోజు మనందరము కూడా ఒక ఆలోచనలోకి రాకపోతే తీసుకెళ్ళి తీర్పు దినమునాడు పడేస్తాడు అక్కడ. యా అని మీరు అడిగితే కనుక ఒకటే సమాధానం నాది. ఆ ఒక్క సమాధానం గుర్తుపెట్టుకు ఏంటంటే కనుక, ఇదిగో నూట ఇరవై సంవత్సరాలు దేవునితోటి నడవటానికి ఇష్టపడ్డా ఏమండి మోషే వంటి వాడు, ప్రవక్త వంటి వాడు, అంత గొప్ప జనాన్ని నడిపించిన సేవకుడే లేడు. ఉన్నాడా? ఆయన్నే యుద్ధం చేసింది వచ్చి.
ప్రాణం వెళ్ళిపోయిన తర్వాత సమాధి నేను చేస్తానంటే నేను చేస్తాననేసి యుద్ధమే జరిగింది. ఆఫ్టర్ ఆల్ నువ్వెంత నేనెంత? ఇవాళ దే దెయ్యాలను వదిలిచ్చేసినంత మాత్రాన్ని తమ్ముడు గుర్తుపెట్టుకో, ఇవాళ స్వస్థతలు జరిగిపోయినంత మాత్రాన్ని ప్రార్థన జరిగి చేసిన వెంటనే, ఒకవేళ మన నోటమ్మట అన్నది జరిగిపోయినంత మాత్రాన్ని మనం గొప్పోళ్ళం కాదు. మనకంటే గొప్పోడు కోపడ్డాడు అనేసేసి యుద్ధమే జరిగింది. మరి ఇన్ని చేస్తున్నాం కదా, ఏంటి సంఘాన్ని పీడించు తింటున్నాము, అబద్ధాలు ఆడేస్తున్నాము, దొంగతనాలు చేసేస్తున్నాము, సంఘం దగ్గర దోసేసుకుంటున్నాము, మేడలు మిద్దెలు కట్టేస్తున్నాము, తినేస్తున్నాము, ఇవన్నీ చేస్తున్నంటే మనల్ని ఏమంటాడు? నింద మోపడా? మోపుతాడా మోపడా? దేవుని దగ్గర మన జీవితాన్ని, పరిస్థితులను ఎంత దారుణమైన పరిస్థితుల్లోనికి తీసుకెళ్ళిపోతానికి కారణం అవుతున్నామో ఒకసారి ఆలోచించుకోండి. రేపొద్దున్నాడు ప్రశ్నిస్తే మనం ఎక్కడుంటామో గుర్తుపెట్టుకుని మన మాటలు కొద్దిగానే ఉంచుకుని దేవునితో ఐక్యత కలిగి ఐక్యం కలిగి జీవించటానికి ప్రభు మనకి కృప చూపించును గాక. ప్రార్థన చేసుకుందాం, కళ్ళు మూసుకుందాం.